అప్పుడు శంకరుడేమన్నాడో చూడుండ్రి, ఓ బిడ్డలార సంతాన బలం అంటే సామాన్యం అనుకున్నా బిడ్డో బిడ్డో, ఆగో సంతాన బలం అంటే సామాన్యం అనుకున్నావు బిడ్డ, సత్యాన్ని మీరు కొడుకులు కోరుకుంటారు కాబట్టి నేను మీ మనసు తెలుసుకున్నా, మిమ్మల్ని పాపం అంటున్నా. సరే మంచిది, ఇవల్ల మీరు ఇప్పుడే మీరు ఎగిరంగా ఇంటికి ఓన్రి, మీరు మళ్ళా ఇదే యాళ్లకు రేపు రాన్రి, ఇదే సమయానికి మీరు మళ్ళా భూలోక నగరం వచ్చినట్టయితే మీకు మనిషికొక్క కొడుకును 1000 సింహముల బలము గల్లోని తయారు చేసి ఉంచుతా, మనిషికొక్కల సంతాన బలం ఓడి గంట వెళ్ళిపోండ్రన్నాడు శంకరుండు.
సరే సంగమతి వారి పోతున్నాము.
అనవరకల్లా ఏడుగురు ఆ దేవకనికలేమనుకున్నారు, ఇక సరే మనకు వరాన శంకరుని వరాన మనిషికొక్క కొడుకు అవుతారు అనుకున్నారు. సంబరపడుకుంటా సంతోషపడుకుంటా దేవకనికలు పోతారో ఈ రామ రామ, అయ్యో దేవకనికలు పోతారో ఈ రామ రామ.
దేవగడిగలు రామ రామ
ఇక అల్లల్లో అలనేరల్లో అల్లల నేరని అల్లనేరాడి కోయి లోకములేరల్లా,
అల్లల్లో నేరల్లా అల్లల నేరడి అల్ల నేరాడే కోయిల్లోకమ నేరల్లా
వాళ్ళు దేవలోకము వస్త ఉన్నారే అల్లల్లో అలనేరల్లా,
వాళ్ళు దేవలోకము వత్తమున్నరే అల్లల్లో నేరల్లా
దేవలోకము రానవచ్చిరే అల్లల్లో అలనేరల్లా.
వాళ్ళు దేవలోకము రానవచ్చిన అల్లల్లో నేరల్లా.
ఏడుగురు దేవేంద్రుని బిడ్డలు దేవగనికల దేవలోకం వచ్చిండ్రు. ఆగో మా అక్కడ శంకరుడు ఏమనుకున్నాడో చూడుండ్రి. ఈ ఏడుగురు దేవగనికలు దేవలోకం వచ్చిండ్రు. తెల్ల తెల్లవారుతుంది, తెల్లగోళ్ళు వస్తున్నాయి. ఏడుగురు దేవగనికలు ఆ మనిషికొక్క కొడుకు సంతాన ఫలమన్న ముచ్చట మరిసే పోయిండ్రు వాళ్ళు. ఆ దేవలోకం లోపల వాళ్ళు ఎప్పుడున్నారో మర్చిపోయిండ్రు వాళ్ళు. ఈ ముచ్చట మర్చిపోయి దేవలోకం లోపల ఏడుగురు దేవగనికలు ఎప్పుడు ఉన్నారో వాళ్ళ సంగతి దేవలోకం లోపల ఉండని. ఇక్కడ శంకరుడు ఆగో తన తపస్సు పుణ్యఫలాన చేలు రమదేవో ఏలకుమరాజు, రమదేవో ఏలకుమరాజు, దండివాడు చంద్రవయ్యవ రామో, దండివాడు చంద్రవయ్యవ రామ, దండివాడు సంగమయ్యో పిరికడు వేపాకురా దేవుడే పట్టినాడు, గోరడి బండారిరా దేవుడే పట్టినాడు, మాటలు మంత్రాలు మనుషుల క్రియలు చదువుతా ఉన్నాడు, ఎల్లెల్ల వేదాలు కొల్లసిరి మంత్రాలు చదువుతా ఉన్నాడు. దండివాడు సంగమయ్య 1000 సింహముల బలము గల్ల బలు మనిషికొక్కడైతే చూడు, కొడుకులనైతే చూడు, తయారు ఎంత ఉన్నాడో రామచరామరా.
తయారు చేస్తా ఉన్నాడో రామ రామ
తయారు చేస్తా ఉన్నాడా రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ.
రాజోతి వందనమే రామ రామ రామ.
ఇది పదివేల మండలమే రామ రామ.
దండివాడు దంగవయ్యో దంగవయ్యా.
దండివాడు దంగవయ్యా దంగవయ్యా.
లోకాల శంకరుడు తన తపస్సు ఫలాన మనిషికొక్కలను 1000 సింహముల బలం గల్ల కొడుకును తయారు చేసిండు ఆ శంకరుండు.
ఏ ఆ ఆ
ప్రయాసం
రామ
ఆగో మనిషికొక్కలను కొడుకుల సంతాన బలం తయారు చేసిండు ఆ శంకరుండు.
ఆ
కొట్టురి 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 కొట్టురి.
ఆగో తపస్సు
రామ
నా సప్పట్లు ఎవరు కొడతారు కొడుకో కొడుకో.
ఏ
సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది నా తల్లులారా.
రామ
నిండా బట్టలు కట్టుకొని బుద్ధి మాటలు చెప్తే నీతి కథలు చెప్తే ఎవరన్నా వింటున్నారా? అదే 40,000 పెట్టో 50,000 పెట్టో ఎలుపు టీవీ గోడకు తెత్తి తలగేసుకొని బెడ్ మీద వండుకొని ఎల్లెలగల వండుకొని రిమోట్ పట్టుకొని ఛానళ్ళు మార్చుకుంటా చూస్తా అంటే ఆ టీవీ లోపల షకిలా గింత గింత జాంగల మీద గింత గింత బిడ్డల మీద డిస్కో డ్యాన్సులు డ్యాన్సులు చేస్తుంటే గక్కడ చూస్తారు గక్కడ నవ్వుతారు కానీ ఇక్కడ ఎవరు సప్పట్లు కొడతారు? రామ రామాయణి అంటే రౌతడ్డం రాదు, భగవంతాని దయాని అంటే బండడ్డం రాదు, పరమాత్మాని దయాని అంటే పాపాలు తొలగిపోతాయట. ఇప్పుడు మీ అందరితోటి మళ్ళొక్కసారి చప్పట్లు కొట్టిస్తా. ఇప్పుడు ఎవరైతే కొడతారో ఎవరైతే కొట్టారో ఆగ వచ్చేది సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ నాడు ఆడవాళ్ళు సగినాలు పోసుకోరాకుంటా, మొగోళ్ళేమో కట్టెలు కొట్టరాకుంటా, ఎట్లా పెట్టుకునే చేతులు కట్టే ఓవాళ్ళరా నాకన్నా కొడుకో.
భయం.
నా అవ్వలు నా అయ్యలు నా బంగారు తల్లులు భయానికి కొట్టిండ్రు గాని భక్తికి కొట్టిండ్రా? భయానికి భగవంతుడు కూడా భయపడతాడాట. ఆగో లోకాల శంకరుడు, గరళకంఠుడు, గౌరీ మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు, ఆది మధ్యాంతర రహిత అనంత కోటి రూపకల్పనుడు
చలో చలో.
లోకాల శంకరుడు ఏమంట ఆలోచన చేస్తున్నాడు? ఏడుగురు దేవగణికలకు మనిషికొక్కరు కొడుకులను ఒడిగడతానని మాటిచ్చిన నేను, వాళ్ళు రేపు పొద్దుగల్ల వచ్చి అయ్యామకు సంతాన ఫలమేదని అంటే నేనేమి చెయ్యన్నా అని అదే తవరబడివి లోపల పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు ఆ దేవా సంగమయ్యా.
పుత్ర కామేష్టి యాగము చేసేవరకల్లా ఆ పుత్ర కామేష్టి యాగము లోపల అగ్ని జ్వాలలేస్తున్నది. అగ్నిదేవుడు బయటకొచ్చి, అయ్యా జంగమయ్య ఏమి కావాలన్నమోలే, ఏడుగురు కొడుకుల సంతాన ప్రాయసము కావాలి, ఒక్కొక్కడు 1000 సింహాల బలము గల్లవాడు కావాలి, ఏడుగురు కొడుకుల సంతాన ప్రయాసము కావాలని అన్నాడు ఆ జంగమయ్యా. అప్పుడు అగ్నిదేవుడు 7 పాండవులల్లా 7 సంతాన ప్రయాసం తయారు చేసుకొని వచ్చి లోకాల శంకరునికి ఇస్తున్నాడు. తల్లులారో, ఆ సంతాన ప్రయాసాన్ని పట్టుకున్నాడు లోకాల శంకరుడు. ఏమనుకున్నాడు? ఏ గంటకో గడియకో ఏడుగురు దేవగణికలు వస్తే వాళ్లకు ఈ సంతాన ప్రయాసం తాగిపిస్తా, ఏడుగురికి ఏడుగురు కొడుకులు పుడతారా అని సంబరపడుతున్నాడు లోకాల శంకరుడు. ఒక్క గంట 2 గంటలు ఒక్క రోజు మొత్తం చూసిన ఏడుగురు దేవగణికలు వస్తలేరయ్యా ఓ పెద్దలారో. దేవలోకం లోపల ఏడుగురు దేవగణికలు మర్చిపోయిన వాళ్ళు ఒక్కనే ఉన్నారు, దేవగణికలు వస్తలేరు. ఈ సంతాన ప్రయాసం నేనే ఉదయన్నాని 7 కబోజ బుర్రలు తయారు చేసిన. 7 కబోజ బుర్రలల్లా ఆ సంతాన ప్రయాసం పోతున్నాడు దేవసంగమయ్యా. 7 కబోజ బుర్రలు నేను ఏ చెట్టుకు కట్టాలని ఆలోచన చేసేవరకల్లా ఆగ భూమి తోడ పుట్టింది కరణాల పుట్ట, కంచెల్ల మర్రి, ఉడల తోట మర్రి, ఊరలకున్నది పంగల తోట మర్రి, పటావృక్షము కొమ్మల తోట మర్రి, కోటి ఆమడ. ఆ ఊడాల మర్రి కిందికి వచ్చిండు లోకాల శంకరుడు. 7 కబోజ బుర్రలను ఆ ఊడాల మర్రికి తగిలిస్తున్నాడయ్యా ఓ పెద్దలారా.
ఎందుకంటే
దేవగణికలు వస్తే ఈ కబోజ బుర్రల సంతాన ప్రయాసము తాగుతారు, ఏడుగురు కొడుకుల గంటడు అనుకున్నాడు లోకాల శంకరుడు. ఆ అడవి లోపల తపస్సు పూర్తి చేసి లోకాల శంకరుడు ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయే. ఆ దేవగణికలు వస్తలేరు, ఈ సంతాన ప్రయాసము తాగుతలేరు. ఆ మానుకు కట్టిన 7 కబోజ బుర్రల సంతాన ప్రయాసం అట్లనే ఉండదు. అడవి లోపల యమలేశ్వర మహారాజు దాహం దాహం అని ఆ చెట్టు కింద వండుకొని ఉన్నాడు. ఎనమండుగురు మంత్రుల దోలలేదా యమలేశ్వర మహారాజు. ఎనమండుగురు మంత్రుడు అడవి లోపల నీళ్ళ కాని వస్తుంటే భూమి తోడ పుట్టింది కరణాల పుట్ట, కంచెల్ల మరి ఉడల తోట మరి ఊరల పున్నది బంగ్ల తోట మరి పటావృక్షం కొమ్మల తోట మరి కోటి ఆమడ. తిరుక్కుంటా తిరుక్కుంటా అదే మర్రి కాడకొస్తున్నారు ఎనమండుగురు మంత్రులు.
చేలు అన్నలాల ఓ ఎన్నల్లాల ఓ ఎన్నల్లాలో, అన్నలాల ఓ ఎన్నల్లాల ఓ ఎన్నల్లాలో.
అన్నలారా ఓయన్నల్లారా ఓయన్నల్లారా.
వాళ్ళు ఒక ఏడుగురు మంత్రులు మరి ఆ మర్రి చెట్టు కాడికి వచ్చిన వాళ్ళకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. అడవంతా మొత్తం అత్తరగానం పట్టిన గాని మనకు రాజుకు మంచిళ్ళు దొరకబాయే. తిరిగి తిరిగి ఉత్త చేతులతోని మనం పోతే రాజు ప్రాణం పోయేటట్టు ఉన్నది మంత్రులారా. ఇక మనమేమో ఎత్తు అని రామ రామో
అయ్యో మనమేమో ఎదు అని రామ రామ,
వాళ్ళు బాధపడతా ఉన్నారు అని రామ రామో.
వాళ్ళు బాధపడతా ఉన్నారు రామ రామ.
బాధపడుకుంటా బాధపడుకుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా ఎండ బాగా కొడుతుంది. ఇక్కడ మర్రి చెట్టు ఉన్నది, మర్రి చెట్టు కిందికి పోయి కొడిసేపు అలసట తీసుకొని పోతామని మర్రి కిందికి వచ్చిండ్రు మంత్రులు. మర్రి కిందికి వచ్చే వరకల్లా వాళ్ళు ఆ మర్రి చెట్టు కింద కూర్చొని వాళ్ళు మర్రి పైకెప్పుడు చూస్తున్నారో అదే మర్రి ఊడలకు చూడుండ్రి, 7 కబోజ బుర్రలల్ల ఊడాల మర్రికి ఆ ఒక కబోజ బుర్రలు కట్టున్నాయట. వాళ్ళు ఏడుగురు మంత్రి వాళ్ళు రామారామో
వాళ్ళు ఎడగూరు మంత్రి వాళ్ళు రామ రామ,
ఇక వాటిని కల్లా చూసినారు రామారామో.
కల్లాలు సీనారు రామ రామ.
ఏడుగురు మంత్రులు కబోజ బుర్రల కళ్ళతో చూసిండ్రు. వాళ్ళేమనుకున్నారో చూడుండ్రి. ఒరి అన్నలారా ఇవేంటియోరా ఇవి కబోజ బుర్రలని అంటే ఇందా మరి గొర్రె కాపరి వాళ్ళు గొల్లళ్ళు గొర్రె కొట్టుకొని వచ్చి మరి దూపైతే తాగుతామని ఇక్కడ ఊడాల మర్రికి ఆ ఊడలకు మరి కట్టిపోవచ్చు వాళ్ళు. అట్లా కాకుండా కానీ కాపోళ్ళు గొడ్డ కొట్టుకొని వచ్చి ఆగో దూపలకు ఆగలేక ఇక్కడికి వచ్చి తాగుదామని మరి మర్రి ఊడలకి ఇట్లా కట్టిపోయిండ్రా అని ఏడుగురు మంత్రులు ఒకరు ముఖం ఒకరు చూసుకుంటే విచార పరులైండ్రు. అర్ధగంట సేపు చూసిండ్రు, గంట సేపు చూసిండ్రు, అక్కడికి ఎవరు వత్తలేరు. అరే రే మరి ఇది ఏంటిరా, ఇంట్లో ఏమన్నా మరి నీళ్లున్నాయా, ఇంకేమన్నా ఉన్నాయా, ఇడిసే చూద్దామా అని గప్పుడు ఆ మర్రి చెట్టు ఎక్కి ఊడాల మర్రికున్న ఊడలు ఊడాల మర్రి కాడికి వచ్చి ఏడుగురు మంత్రులు ఆ ఊడాలకున్న మరి మర్రి చెట్టుకున్న ఊడాల మర్రికున్న కబోజ బుర్రలు విడుతున్నారయ్యా ఏడుగురు మంత్రులు.
కబోజములు
అందులోపల సంతాన ప్రయాసం ఉన్నది చూడుండ్రి, వాళ్లకు తెలియదు. అది తాగితే మరి సంతానం అవుతుందని ఒక్కొక్కరికి 1000 సింహముల మరి బలము గల్లా కొడుకు పుడతారని మంత్రులకేమెరిక.
మంత్రులకు తెలియదు.
ఇవి కబోజ బుర్రలల్లా గొల్లొల్లు ఇక్కడ కట్టిపోవచ్చు, కాబోళ్ళు ఇట్లా కట్టిపోవచ్చు, ఊడాల మర్రికి నీళ్లను వాళ్ళ వలత్తలేరు. ఎట్లయితే అట్లాయే, ఇప్పటికైనా అప్పటికైనా మనిషి ప్రాణం పోవంగా మరి అబద్ధం ఆడిన తప్పు లేదన్నారు పెద్దలు. ఆడవాళ్లకు శీలం పోవంగా మరి అబద్ధం ఆడిన తప్పు లేదన్నారు పెద్దలు. ఏది ఎట్లయితేంది, మన రాజులు బతికించుకున్న వాళ్ళం కావాలి అన్నరా. మరి ఏడుగురు మంత్రులు ఏమనుకున్నారు? అరే 7 కబోజ బుర్రల మరి నీళ్లున్నాయి, ఈ 7 కబోజ బుర్రల నీళ్లు ఒక్క బుర్రలో పోసుకోని ఆ రాజు కొండ పోయి తాగిద్దామని ఆ 7 కబోజ బుర్రల్లో నీళ్లు తీసి ఒక్కదానిలో పోసిండ్రయ్యా ఓ పెద్దలారో.
మనం ఇంత తాగుదామా?
ఏందిరా నీ అబ్బా, రాజు పానం పోయేటట్టున్నది.
మనం ఇంత తాగుదామా?
రాజు పానం పోతే మనం బతుకుతామారా? రాజు ముట్టది మనం ముడతామా?
ఏ ముందుగా రాజు బతకాలి.
ఆగో అప్పుడు ఏడుగురు మంత్రులు మరి 7 కబోజ బుర్రల లోపల నీళ్లు తీసి ఒక్క బుర్ర లోపల పోసి ఆ నీళ్లను పట్టుకొని నీళ్లను కుంటారు కానీ అది తాగితే రాజుకు సంతానం అవుతుందని వాళ్లకు తెలియదు. ఆగో అటువంటి ఒక నీళ్లను పట్టుకొని వాళ్ళు కూడా రాబోతారో.
ఇక్కడికి దగ్గర ఇక్కడికి దగ్గర రామ రామ,
ఇక్కడికి దగ్గర రామ రామ, ఇక్కడికి దగ్గర రామ రామ.
ఇక్కడికి దగ్గర రామ రామ.